నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మీటింగ్ ఎందుకు పెట్టామంటే పదమూడు తొమ్మిది తారీఖు నాడు ఆల్మోస్ట్ ఫంక్షన్ హాల్లో మన క్రౌన్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో క్రౌన్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో మల్లన్న గారి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను జన సమీకరణ ఎలా చేయాలి, మీటింగ్ ఎలా చేయాలి, మనం బీసీ యొక్క సత్తా ఏందో చూపించాలి, మల్లన్న యొక్క మల్లన్న వెంబడి మనమంతా ఉండాలి అని ఒక ఆరు వేల పైన మందితోటి చేయాలని మేము ప్లాన్ చేసినాం. అందుకు సంబంధించిన సార్ వాళ్ళు కూడా హైదరాబాద్ వచ్చారు, స్థలాల కొరకు కూడా. ఇప్పుడు మాట్లాడేది ఏంటంటే బీసీ సంఘాలు అన్నీ ఉన్నాయి, ఎన్ని ఉన్నా కూడా కులగణన తప్పు జరిగినప్పుడు ముప్పై ఒక జిల్లాల పాలమూరు ఒకటే బయటకు వచ్చింది, ఎవరు రాలేకపోయారు. ఎందుకు తెలుసా? ఈ కేసీఆర్ పెట్టిన భయం, టీఆర్ఎస్ భయం ఇప్పటికి పోలేదు. అది పాలమూరులో పోలేదు, రాష్ట్రంలో పోలేదు. అరే మేము గవర్నమెంట్ కాబట్టి పోతే ఎవరు చేస్తారేమో భయం ఉంది, ఆ భయమే ఇంకా వెంటాడుతుంది. ఇక్కడ కూడా అంతే, అక్కడ కూడా అంతే. కానీ మేము ఎవరికి భయపడేది లేదు. ఒక మంత్రినే తొక్కినాం, ఇక్కడ పెద్ద లెక్క కాదు. కానీ ఈరోజు మన ఎమ్మెల్యే కూడా పెద్ద లెక్క కాదు. మనకు ఎమ్మెల్యే నా దగ్గరికి వచ్చి నలభై నిమిషాలు మాట్లాడాడు. నేను చేయనంటే మా బీసీసీలు నీ ఎవరు తీసుకునికే, నీవెవడు ఆడికెళ్ళి రానికే, కళ్ళకుర్తికి వెళ్ళి నీ తమ్ముడు ఆడది ఇరిగేందుకు వచ్చా అని చెప్పినాం. మా సంజీవ్ ముదిరాజు ఉన్నాడు, మా ఎన్పి వెంకటేష్ ఉన్నాడు, కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు మా వాళ్ళు. మేము ఎనభై వేల మంది ముదిరాజులు మేము ఉన్నాం, ఎనభై వేల మంది మేము మా టికెట్ మాకు రావాలి అని చేస్తే నలభై నిమిషాలు నా షాప్లో కూర్చొని ఆడుకుంటే మేము సపోర్ట్ చేసినాం. కానీ ఇప్పుడు ఏం జరిగింది? మొత్తం రెడ్ల పాలన. శ్రీనివాస్ గౌడ్ కాళ్ళు మొక్కి పూలాభిషేకం పాలాభిషేకం చేసిన వాళ్ళే ఇప్పుడు అధికారం చెలేస్తున్నారు. రెడ్లు ఒకటి నా పిల్లల చుట్టం ఉంటాడు, ఒకటి అక్క చుట్టం ఉంటాడు, చిన్నమ్మ చుట్టం ఉంటాడు. వాడు ఆ రెడ్డి అంటే తోక తలిసుకుంటారు. మనం కూడా కులం పెట్టుకోవాలి ఫస్ట్, శారీ పెట్టుకోవాలి, మా ముదిరాజు పెట్టుకోవాలి. నేను మైత్రిరాజా ముదిరాజ్, నేను ముదిరాజ్ సంఘానికి రాకొట్టి కుల సంఘాలు పట్టించుకోలే ఎప్పుడు కూడా. మా మెటికాడి సంఘం ఇలా చేసింది కానీ నేను ఎప్పుడు కుల సంఘం పట్టించుకోను. కానీ వాడు ఏమన్నాడు, మంత్రి మాజీ మంత్రి ముదిరాజు గుద్దలు అన్నాడు. అప్పుడు నేను కావాల్సి వచ్చింది. దమ్ము చూపాలి కదా మనం. మేము పౌరకుల సంఘాలు పనిచేసాం కానీ దీనిలో పనిచేయలే కుల సంఘాలు. ఆ దమ్ము చూపినాము, ఇప్పుడు చూపిస్తాము. రేపు మల్లన్న మీటింగ్ పెట్టి మన సత్యాన్ని చూపిస్తాము. మల్లన్నకు ప్రతి ఒక్కరు మనం అండగా ఉండాలి. ఈరోజు మల్లన్న ఆయన ఒక్కరి కొరకు పోరాడతలేడు, ఆయనకు మంత్రిపదవి ఆఫర్స్ కూడా తీసేసిండు. ఈరోజు వాడు కోమటి రాజగోపాల్ రెడ్డి గారు, వాడు ఇంకోడు వాడు వెంకటరెడ్డి గారు, జగ్గారెడ్డి గారు ఎట్లా మాట్లాడారు వాడు. కానీ వాడు రేవంత్ రెడ్డి వాళ్ళు ఏమంటారంటే, రేవంత్ రెడ్డి నాకు క్లోజ్ తెలుసు, ఎందుకంటే ఆయన నైన్టీ ఫైవ్లో ప్రింటింగ్ ప్రెస్ పెట్టినా ఆయన నైన్టీ ఎయిట్లో పెట్టిండు. తెలంగాణ ప్రింటింగ్ ప్రెస్ సెక్రటరీ నేను, వాళ్ళ తమ్ముడు స్టేట్ సెక్రటరీ. మంచి సంబంధాలు మాకున్నాయి. కానీ రెడ్డి రెడ్డి ఒకటే కదా. ఇలా నా ఫోన్ లేపారు వాళ్ళు. ఇప్పుడు ఎందుకు లేపారు? మైదిరాజా అవుతున్నారు ఆయన, రెడ్లని తిడతారు. రెడ్లని తిడతాం మేము, రెడ్లను మంచి వాళ్ళని మేము పొగుడుతాం, మేము అందరినీ తింటాం. కానీ మాకున్న అవకాశాలని, మాకున్న పదవులని ఎప్పుడైతే గుంజుకుంటున్నావో అప్పుడే మేము తిరగబడతాము, మొత్తం తొక్కేస్తాం మేము. ఎందుకంటే మా జనాభా ఎక్కువ, తొంభై శాతం ఉన్నాం మేము. మళ్ళీ అడిగింది ఏంది? నీకు దమ్ముంటే కులగన్నా రీసర్వ్ చేయకుండా సస్పెండ్ చేయి మళ్ళా. నేను సర్వే రీసర్వ్ ఎందుకు చేసినావు? తప్పుందని తెలిసింది కదా నీవు. వాడు జానారెడ్డి నా నాలుగే దొడ్డు పెట్టుకుని మాట్లాడుకున్నా నా జానారెడ్డికి ఇంతమంది రాజకీయాలు చేస్తారు వాడు. నిన్న హనుమంతరావు వాళ్ళు మల్లన్న గురించి మాట్లాడంటే మాట్లాడే చాలా సంతోషమైంది నాకు. నేను ఫోన్ చేసిన, మా మున్నూరు రవికి ఫోన్ చేసిన, ఏం రవి నువ్వు ఇంత దాంటివి యాడో ఆ మీటింగ్ లేవంటే, అలా నేను ఇప్పుడిప్పుడే జరిగేస్తున్నాను. అట్లొద్దు, జీవితాలు పోయినాయి. తెలంగాణ ఉద్యమంలో మా మా బుక్క మోహన్ బాబు, మా ముదిరాజ్ కృష్ణ, అడగసాని కృష్ణ వీళ్ళు వీళ్ళే చేసిండ్రు. కానీ మా కానీ చేస్తే తెలంగాణ వచ్చింది. మనం ఇప్పుడు కూడా బీసీ ఐక్యత కొరకు, బీసీల మీటింగ్ కొరకు రేపు మనం అనుకునేది ఏంటంటే మెట్టుగడ్డ కాడికి వెళ్ళి మల్లన్న గారిని ఒక ర్యాలీగా తీసుకొచ్చి ఇట్లా మన టౌన్ మొత్తం తిప్పుకుంటూ అంబేద్కర్ గారికి దండేసుకుంటూ పోయి పోవాలని ప్లాన్ ఉన్నాం మేము. అది కూడా డిఎస్పీ గారు కలిసి చెప్పి నేను ఆల్రెడీ. మీరందరూ కూడా ఒకరికి ఒక్కొక్కరు వెయ్యి మంది దగ్గర ఆరు వేల మంది, ఆ కెపాసిటీ మూడు వేల కెపాసిటీ కరోనా. కానీ టౌన్లో బీసీల సత్తా చూపాలి, బీసీల పౌర్యం చూపుతాం. ఇవాళ బీసీలను ఎవరైనా గెలికితే ఏమైతే చూపిస్తాము. దాని వరకు అందరూ మాట్లాడండి. ఆ విషయమైనా మీరు ఇచ్చేయండి. మీరు ఏమైనా సూచనలు సలహాలు ఏమన్నా మాకు ఇవ్వండి కోరుకుంటాం.